షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
అమ్మాయిలు ఇప్పుడున్న టైంలో ముఖ్యంగా అంటే పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకున్నా, లేకపోతే రిలేషన్‌షిప్‌లో ఉన్న అమ్మాయిలైనా ఎక్కువ శాతం ఈ బ్యూటీకి, ఫేస్‌కి ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నారన్నట్టు.
హ్మ్.
మోర్ దెన్ వాళ్ళు వాల్యూస్ అనేది జనరల్‌గా క్యారెక్టర్‌కి అండ్ మోర్ దెన్ that మనం ఏ విధంగా ఉంటాం, మన బిహేవియర్, అవతల వాళ్ళని ఎలా మనం పిలుస్తాము, మన ఆలోచన ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ పక్కన పెట్టేసి ఓన్లీ అమ్మాయి అందంగా ఉంటే చాలు, ఆ అమ్మాయిని ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు.
హ్మ్. యెస్. హ్మ్.
అలా థింక్ చేస్తున్నారంట. కొన్ని అనాలిసిస్ చెప్తా ఉన్నాయి ఇవన్నీ.
అవును. హ్మ్.
ఇది నిజమా?
యాహ్! 100%.
హ్మ్.
మనం చూస్తున్నాం కదా! సోషల్ మీడియాలో కానీ, కదా! ఎలా అసలు ఫిల్టర్ లేని అమ్మాయిని చూసావా అసలు ఈ మధ్య కాలంలో?
<chuckles> లేదు.
మీరే లేదు కదా! ఎందుకంటే అసలు ఏ అమ్మాయిని చూడు ఇన్‌స్టాగ్రామ్‌లో నల్లగా ఉన్న అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు 100 మందిలో?
హ్మ్. నేనైతే చాలా తక్కువ మందిని చూసా.
కదా! అండ్ ఇంకొకటి ఫేస్ మీద ఒక్క స్పాట్ అయినా ఉందా?
ఆ! అదేదో మంచి కొరియన్ స్కిన్ అంటారు కదా!
కొరియన్ స్కిన్ కదా! ఎందుకని? అదంతా ఏంటి అంటే మనందరికీ తెలుసు ఫిల్టర్స్, రైట్?
అవును.
సో, ఎందుకు అందరూ అంటే తెల్లగానే ఉండాలి. ఫిల్టర్ కూడా చూసావా ఎప్పుడైనా నువ్వు? తెల్లగా ఉన్న అమ్మాయిలువే కొరియన్ స్కిన్నే ఉంటది. అసలు నిజంగా మన ఇండియన్స్‌కి ఆ స్కిన్ ఉంటుందా? That two especially మన సౌత్ ఇండియన్స్‌కి.
హ్మ్. అవును.
ఉండదు కదా! కానీ ఇప్పుడున్న అమ్మాయిలందరికీ ఏంటంటే తెల్లగా ఉంటే నేను చాలా అందంగా ఉంటాను.
హ్మ్.
నన్ను చాలా బాగా అంటే అందరు అందంగా ఉన్నాను అనుకుంటారు అని అనుకుంటారు. ఇప్పుడు ఇది ఎప్పటి నుండి వచ్చిందంటే మన చిన్నప్పటి నుండే ఇది అలవాటయిపోయింది. ఎలా అంటే పుట్టగానే ఫస్ట్ క్వెషన్ అమ్మాయా?
హ్మ్.
అబ్బాయా? అని అడుగుతారు. రైట్?
అవును.
దాని తర్వాత ఏమడుగుతారు? అమ్మాయి పుట్టింది అని అనుకుందాం. అనుకోగానే సెకండ్ క్వెషన్ ఏమడుగుతారు? తెల్లగా ఉందా? నల్లగా ఉందా?
<chuckles>
అంటే ఆ పాప పుట్టిన వెంటనే ఏం చేస్తున్నారు? వెంటనే తను తీసుకొచ్చేస్తున్నారు. దేనిలోకి? అందంగా ఉందా? లేదా? అన్నది డిసైడ్ చేసేస్తున్నాం మనమే.
అవును.
కదా! సో, అక్కడి నుండి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు తెలుపు, నలుపు అన్నది అసలు మెయిన్ అసలు దాని వలన ఏమి ఇంపార్టెన్సే కాదు. నిజంగా చెప్పాలంటే అందం అన్నది తెలుపు, నలుపులో ఉండదు.
హ్మ్. అంటే అమ్మాయిలు ఏమనుకుంటున్నారు? ఇప్పుడు నేను తెల్లగుంటే నాకు రెస్పెక్ట్ ఇస్తారు.
హ్మ్.
నేను తెల్లగుంటే నా వెనక ఎక్కువ మంది పడతారు.
ఎగ్జాక్ట్‌లీ.
అంటే రాంగ్ అని కాదు.
ఆ!
నన్ను తెల్లగా ఉంటే నన్ను చాలా మంది ఇష్టపడతారు.
తెల్లగా ఉంటే అందం. ఇష్టపడతారు అనుకుంటారు కదా!
హ్మ్.
కానీ నిజంగా ఒకటి చెప్తాను నీకు. ఇప్పుడు మన గుడులకు వెళ్తాం కదా!
హ్మ్.
కదా!
హ్మ్.
సో, వెళ్ళినప్పుడు అమ్మవారిని చూస్తావా నువ్వు?
హ్మ్.
చూసావా చాలా సార్లు?
హ్మ్. హ్మ్.
ఎలా ఉంటారు? ఒకవేళ పాలరాతి ఒక గుడి కట్టినా లోపల అమ్మవారు ఏ కలర్‌లో ఉంటారు?
నల్లగా పెడతారు.
కదా!
పసుపు కలర్‌లో కొంతమంది.
నల్ల కలర్, నల్ల రాతితో కడతారు.
హ్మ్.
ఎంత అందంగా ఉంటారు అమ్మవారు.
హ్మ్.
అంటే మనలో ఎలాంటి బాధలున్నా మనం గుడికెళ్ళగానే ఆ అమ్మవారిని చూడగానే మనకు ఒకలాంటి ప్లెజెంట్ ఫీల్ వస్తది.
హ్మ్.
రైట్? సో, అంటే అందము తెల్లగా ఉన్న దానిలోనే ఉందా? లేదు కదా!
కాదు.
అండ్ ఇంకొకటి చెప్తా ఇక్కడ.
అంటే ఆ లెక్కన అందం అనేది మనం కాదు, మనల్ని చూసేవాళ్ళు కళ్ళలో ఉంటుందంట.
ఆ! ఆబ్వియస్‌లీ ఇప్పుడు నువ్వున్నావు విరాట్, నీకు నేను అందంగా కనిపించొచ్చు.
హ్మ్.
ఇంకెవరో ఉన్నారు. ఇప్పుడు కెమెరామాన్ ఉన్నారు. కెమెరామాన్‌కి నేను అందంగా కనిపించకపోయుండొచ్చు. Because చూసేవాళ్ళ కళ్ళ బట్టి ఉంటుంది.
చూసేవాళ్ళని బట్టి ఉంటుంది.
కానీ ఇక్కడ ఇంకొక విషయం చెప్తాను. నువ్వు అబ్బాయివి కాబట్టి.
హ్మ్.
ఇప్పుడు ఒక అందమైన అంటే అందమని పక్కన పెట్టు. తెల్లగా ఉన్న అమ్మాయి వచ్చింది.
హ్మ్.
ఓకే. వచ్చినప్పుడు నువ్వు అనుకున్నావు వావ్! అంటే అబ్బాయిలు అనుకుంటారు గదా!
<chuckles> అవును.
చాలా అందంగా ఉంది ఈ అమ్మాయి.
అనుకుంటారు.
రైట్?
హ్మ్.
అనుకుంటారు. కానీ ఆ అమ్మాయి వచ్చాక ఒక 5 నిమిషాలు నీతో మాట్లాడాక నీకు చాలా పొగరుగా మాట్లాడుతుంది.
హ్మ్.
అప్పుడు నీకు నచ్చుతుందా ఆ అమ్మాయి?
నో.
అస్సలు నచ్చదు. జనరల్‌గా అబ్బాయిలు ఎవ్వరికీ నచ్చదు. అదే ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి చూడటానికి అస్సలు బాలేదు.
హ్మ్.
మీరు అనుకుంటారు ఆ లైట్‌లీ యావరేజ్, బిలో యావరేజ్ ఏదో అనుకుంటారు. బట్ ఆ అమ్మాయి వచ్చాక చాలా పొలైట్‌గా మాట్లాడుతుంది. అండ్ తనకి హెల్పింగ్ చేసే నేచర్ ఉంది. అండ్ చాలా తెలివైంది. అప్పుడు మీకు అందం కనిపిస్తదా? అందంగా లేదు అన్నది అసలు mind లో అసలు ఇంత 1% కూడా రాదు.
ఎంత మంచిదో అనిపిస్తది. రాదు.
నేనేమంటున్నానంటే అది జస్ట్ అందంగా కనిపించడం అనేది ఓన్లీ మనం ఇలా ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు జస్ట్ 1 hour 1 to 5 minutes లోపే.
హ్మ్.
తర్వాత అసలు ఎంత అందంగా ఉన్నా అమ్మాయి బిహేవియర్ బాగోకపోతే అమ్మాయి అందంగా కనిపించదు. ఓకే. కానీ ఇప్పుడు అమ్మాయిలు ఏం చేస్తున్నారో తెలుసా? వాళ్ళు తెల్లగా కనిపించాలని లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారు. ఓకే. అది కూడా ఏమీ డబ్బు లేని వాళ్ళు, చదువు లేని వాళ్ళు కాదు.
హ్మ్.
ఓకే. సో, ఇప్పుడు నల్లగా ఉన్న ఒక అమ్మాయి తెల్లగా అంటే తన స్కిన్ టోన్ ఫెయిర్‌గా అవ్వాలి అంటే లోపల ఎంత బాడీలో రియాక్షన్స్ జరిగితే ఆ కలర్ వస్తుంది.
హ్మ్.
అంతేనా? ఇప్పుడు చదువు రాని వాళ్ళైతే వాళ్ళకేం తెలీదు.
అవును.
కానీ అలా కాదు. వీళ్ళందరూ చదువుకున్న వాళ్ళే.
హ్మ్.
కానీ ఆ ఓన్లీ వైట్‌గా, తెల్లగా ఉండడం కోసం అది ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? అలా ఇవ్వడం అనేది నిజంగా కరెక్ట్ కాదు.
అంటే దీనివల్ల హెల్త్ అనేది ఇబ్బందవుతుంది.
హెల్త్ ఆ! డెఫినిట్‌గా.
కానీ వీళ్ళు రియలైజ్ అవ్వాల్సింది అవతల వాళ్ళు ఎలా చూస్తారనే దాన్ని బట్టి అయితే ప్రతి విషయం మార్చుకుంటూ వెళ్ళాలి గదా!
యాహ్! మార్చుకుంటూ వెళ్తే ఇంకా మనమంటే ఏం లేదు కదా!
హ్మ్.
సో, అందుకని ఎప్పుడైనా మనం ఏం చేయాలి? మన మీద మనకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఉండాలి ఫస్ట్. చిన్నప్పటి నుండి పేరెంట్స్ పిల్లలు నలుపుగా ఉన్నా, తెలుపుగా ఉన్నా కాన్ఫిడెంట్ లెవెల్స్‌ని బిల్డ్ చేయాలి. అండ్ ఎంత మంచి వ్యక్తిత్వం ఉంది, మంచి మనసుందా, లేదు అంటే ఇతరులకి సహాయం చేసే గుణం ఉందా, ఇవన్నీ కూడా కన్సిడర్ చేసుకొని ఉన్నప్పుడు నీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి.
హ్మ్.
ఎప్పుడైతే కాన్ఫిడెంట్‌గా ఉంటుందో అమ్మాయి ఎలా ఉన్నా అందంగా ఉంటుంది. ఓకే. సో, కాబట్టి కలర్ గురించి ఆలోచించడం మానేసి ఇప్పటి నుండైనా పేరెంట్స్ అనేది ఇప్పటి నుండి ఉన్న జనరేషన్‌కైనా కలర్‌ని ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని మాత్రం ఎప్పుడు నేర్పించకూడదు. ఇన్‌కేస్ వాళ్ళు బ్లాక్‌గా ఉన్నా కూడా ఏం పర్వాలేదు నాన్న. బ్లాక్‌గా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అబ్దుల్ కలాం ఉన్నారు. అతనంటే ఎంతమందికి ఇష్టం? ఇష్టం లేని వాళ్ళు ఎవరు లేరు.
'రజనీకాంత్' గారు.
రజనీకాంత్ ఉన్నారు కదా! సో, చాలా నల్లగా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు.
ట్రూ.
కానీ అసలు మనము ఎప్పుడైనా వాళ్ళు నల్లగా ఉన్నారని అసలు ఎప్పుడైనా ఆలోచిస్తామా?
అస్సలు లేదు.
ఆలోచించం.
అండ్ డెఫినెట్లీ మన క్యారెక్టర్ అనేది, మన విధానం అనేది, మన బిహేవియర్ అనేది ఇవన్నీ చాలా important more than the beauty.
Yeah! 100%. కాబట్టి ఎప్పుడైనా కూడా మనం వాల్యూస్, 8 వసంతాలు సినిమా చూసారా ఈ మధ్య కాలంలో?
అవును.
దానిలో నిజంగానే ఆ డైరెక్టర్ చాలా మంచిగా అసలు ఆ హీరోయిన్ని చూపించారు. సో, అలా మనలో కూడా ఆ క్వాలిటీస్ అనేవి ఉండాలి. క్వాలిటీస్ బాగున్నప్పుడు అలానే మనలో వాల్యూస్, ఎప్పుడైతే వాల్యూస్ ఉన్నాయి, పెద్దవాళ్ళని రెస్పెక్ట్ చేయటం, ఇవన్నీ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఎలాంటి అమ్మాయినా చాలా అందంగా కనిపిస్తుంది.
Wonderful ma'am. And Katyayani గారు చెప్పిన విషయాలన్నీ విన్నారు కదండి. ముఖ్యంగా అందం అనేది అవతల వాళ్ళని బట్టి ఉంటుంది. అంటే మీరు ఈరోజు ఒకరి కోసం మారుండొచ్చు, రేపు మీ లైఫ్లోకి ఇంకొకరు రావచ్చు. వారు తగ్గట్టు మారాలి అనుకుంటే మీ సెల్ఫ్ అనేది మీరు లాస్ అవుతారు. మీ బ్యూటీ అనేది మీరు ఎలా ఉంటారు, మిమ్మల్ని మీరు ఎంబ్రేస్ చేసుకోవడం, అంతేగాని మారడం కాదు. ఆ మార్పు అనేది మీరు ఎందుకు తెచ్చుకుంటున్నారు అనేది ఒక్కసారి క్వశ్చన్ చేసుకోండి, దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది. అండ్ ఈ ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
మీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.